అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ 2 చిత్రం జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత జరిగిన కేసును తెరపైకి తెస్తుంది. న్యాయం కోసం జరిగిన పోరాటం ఆసక్తికరంగా ఉంటుంది. 2. Akshay Kumar, Ananya Panday, Madhavan, Regina, Simon Paisley, Amit Sial. పలువురు ముఖ్య పాత్రలతో తెరకెక్కిన cinema Kesari chapter 2. Dharma Productions, Cape of Good Films, Leo Media Collective banners పై కరణ్ జోహార్, అదర్ పూనావాలా, అపూర్వ మెహతా. పలువురి నిర్మాణంలో కరణ్ సింగ్ త్యాగి దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. బాలీవుడ్లో ఏప్రిల్ 18న రిలీజయి భారీ విజయం సాధించింది. తెలుగులో ఈ సినిమా మే 23న రిలీజ్ కానుంది. జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత దానికి సంబంధించిన కేసు, ఆ కేసుని వాదించిన లాయర్ కథతో ఈ సినిమాని తెరకెక్కించారు. కథ విషయానికొస్తే, అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్ అనే ప్రదేశంలో ఏప్రిల్ 13, 1919న సాయంత్రం రౌలత్ యాక్ట్కి వ్యతిరేకంగా వేలమంది ఇండియన్స్ అక్కడ శాంతియుత నిరసనలు చేస్తుండగా British military officer general Dyer వారందరి మీద విచక్షణంగా కాల్పులు జరపడంతో అక్కడున్న వాళ్లంతా చనిపోతారు. అప్పుడు ఉన్నది బ్రిటిష్ గవర్నమెంట్ కాబట్టి ఈ వార్త బయటకి రాకుండా, అక్కడ టెర్రరిస్ట్లు ఉన్నారని, వాళ్లు దాడులు చేయబోతే కాల్చి చంపారని ప్రచారం చేశారు. ప్రజల్లో వ్యతిరేకత రావడంతో పంజాబ్ గవర్నమెంట్ ఓ కమిషన్ వేయగా అందులో అందరు బ్రిటిష్ వాళ్లు, ఒక్క ఇండియన్ శంకరన్ నాయర్ అనే లాయర్ ఉంటారు. అప్పటిదాకా బ్రిటిష్ వాళ్ల కోసం కేసులు వాదించిన శంకరన్ నాయర్ జలియన్ వాలాబాగ్ దురాగతాన్ని తెలుసుకొని చలించిపోతాడు. ఈ వార్తని అందరికి చెప్పాలని, న్యాయం చేయాలని ఆ ఉదంతంలో బతికిన ఓ యువకుడు మౌన పోరాటం చేస్తే బ్రిటిష్ వాళ్లు చంపేస్తారు. దాంతో ఇది తప్పే అని శంకర్ నాయర్ చెప్పినా బ్రిటిష్ గవర్నమెంట్ పట్టించుకోదు. ఏమీ చేయలేని పరిస్థితుల్లో వెళ్లిపోతుంటే దిల్రీత్ గిల్ లాయర్ వచ్చి మీరే వీళ్లకు న్యాయం చేయాలి, డయ్యర్కి శిక్ష పడాలి అని మోటివేట్ చేయడంతో కోర్టులో కేసు వేస్తారు. కోర్టులో శంకరన్ నాయర్ డయ్యర్కి వ్యతిరేకంగా వాదనలు చేస్తుండటంతో డయ్యర్, మరికొంతమంది కేసు గెలవడానికి అనేక కుట్రలు పన్నుతారు. ఈ క్రమంలో శంకరన్ నాయర్కి ధీటుగా బ్రిటిష్ వాళ్లకు సపోర్ట్గా వాదించే లాయర్, శంకరన్ నాయర్ ఫ్రెండ్ నివ్లే మెకిన్లీని తీసుకొస్తారు. బ్రిటిష్ వాళ్లు చేసిన కుట్రలకు, మెకిన్లీ వాదనలకు డయ్యర్ ఎలాంటి తప్పు చేయలేదని, జలియన్ వాలా బాగ్ ఉదంతం తప్పు కాదని తీర్పు ఇస్తారు. మరి శంకరన్ నాయర్ ఆ తీర్పుని సవాలు చేసి ఏం చేశాడు? ఎలాంటి ఆధారాలు తీసుకొచ్చాడు? తీర్పు చెప్పేశాక కూడా బ్రిటిష్ వాళ్లకు ఎలా కౌంటర్ ఇచ్చాడు? ఆ కేసు ఎలా గెలిచారు? డయ్యర్కి ఏం పనిషమెంట్ ఇచ్చారు తెలియాలంటే తెరపై చూడాల్సిందే.
ప్రభాస్ స్పిరిట్ నుంచి దీపికా పదుకోన్ని తప్పించిన సందీప్ వంగ. కారణాలు ఇవేనా? సినిమా విశ్లేషణ. జలియన్ వాలాబాగ్ ఉదంతం అందరికి తెలిసిందే. చిన్నప్పుడు మన పుస్తకాల్లో కూడా చదువుకున్నాం. ఓ కరుడుగట్టిన బ్రిటిష్ ఆఫీసర్ ఎంతోమంది ఇండియన్స్ని అన్యాయంగా ఎలా చంపారు అని చదువుకున్నాం. అయితే అది జరిగిన తర్వాత ఏం జరగనట్టు బ్రిటిష్ వాళ్లు ఉండటం, పేపర్స్లో కూడా ఆ వార్త రాకుండా చేయడంతో ఓ లాయర్ కేసు వేసి ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతాన్ని ప్రపంచానికి ఎలా పరిచయం చేశాడు? కేసు ఎలా గెలిచాడు అనే కథాంశంతో కోర్టు రూమ్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కింది. జలియన్ వాలాబాగ్ ఉదంతంతో సినిమా మొదలై శంకర్ నాయర్ పాత్రతో సినిమా నడుస్తుంది. శంకర్ నాయర్ ఆ కేసు తీసుకునేవరకు సినిమా కాస్త నిదానంగా సాగుతుంది. శంకర్ నాయర్ జలియన్ వాలాబాగ్ కేసు తీసుకోవడంతో కథలో వేగం పెరిగి ఆసక్తి నెలకొంటుంది. అప్పుడు జరిగిన ఉదంతం, కేసు విచారణ కళ్లకు కట్టినట్టు చూపించారు. అప్పటి పాత్రలు, వారి స్వభావాలు, స్వాతంత్ర పోరాటం అన్ని పర్ఫెక్ట్గా చూపించారు. ఈ సినిమా లాయర్ శంకరన్ నాయర్ బయోపిక్గా కూడా అనుకోవచ్చు. బ్రిటిష్ వాళ్ల కోసం పనిచేసే లాయర్ శంకరన్ నాయర్ ఇండియన్స్ కోసం పోరాడే ముందు ఎలా మారాడు అని వచ్చే ఎమోషనల్ సీన్స్ మెప్పిస్తాయి. జలియన్ వాలాబాగ్ ఉదంతం కన్నీళ్లు పెట్టిస్తుంది. కోర్ట్ రూమ్ డ్రామాని ఎక్కడా లాజిక్స్ మిస్ అవ్వకుండా వాదనలు, ప్రతివాదనలు చాలా బాగా రాసుకున్నారు. దేశభక్తి ఎమోషన్ని చాలా బాగా పండించారు. ఇలాంటి కథలు, అప్పట్లో ఇండియన్స్ కోసం పోరాడిన శంకరన్ నాయర్ లాంటి వారి గురించి, అప్పటి చరిత్రలను, పోరాటాలను ఈ జనరేషన్ కూడా తెలుసుకోవాలి. ఈ సినిమా ఖచ్చితంగా ప్రతి ఇండియన్ చూడాలి. కేసరి అనే టైటిల్తో భారతీయ సిక్కుల కథలను చెప్తున్నారు. కేసరి సినిమాలో కొంతమంది సిక్కు వీరుల గురించి చెప్పారు. కేసరి చాప్టర్ 2లో సిక్కులపై జరిగిన జలియన్ వాలాబాగ్ ఉదంతం గురించి చూపించారు. కేసరి చాప్టర్ 3 కూడా ప్రకటించారు. మరి అందులో ఎవరి కథ చెప్తారో చూడాలి. నటీనటుల పర్ఫార్మెన్స్. లాయర్ పాత్రలో అక్షయ్ కుమార్ వాదనలతో అదరగొడుతూనే ఎమోషన్తో మెప్పించారు. బాలీవుడ్ హీరోయిన్ అనన్య పాండే మొదటిసారి ఓ మంచి పాత్రలో లాయర్గా తన నటనతో మెప్పించింది. శంకరన్ నాయర్ భార్య పాత్రలో రెజీనా కాసేపే కనిపించి పర్వాలేదనిపిస్తుంది. అక్షయ్ కుమార్కి వ్యతిరేకంగా లాయర్ పాత్రలో మాధవన్ కూడా అదరగొట్టారు. బ్రిటిష్ పాత్రలు వేసిన Simon Paisley, Steven Hartley, Alex O'Neill. మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో బాగా నటించి మెప్పించారు. మిగిలిన నటీనటులు కూడా అప్పటి పాత్రలకు తగ్గట్టు మెప్పించారు. సాంకేతిక అంశాలు. హిస్టారికల్ కథకు తగ్గట్టు సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ముఖ్యంగా ఆర్ట్, కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్స్ని మెచ్చుకోవలసిందే.
1919 కాలానికి తగ్గట్టు వస్తువులు, భవనాలు, కార్లు, దుస్తులు అన్ని పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. తెలుగు డబ్బింగ్ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. డైలాగ్స్ కూడా ఎమోషనల్గా బాగున్నాయి. తెలుగు డబ్బింగ్ అయినా పాటలు మాత్రం హిందీలోనే ఉంచేశారు. అయినా ఆ పాటలు దేశభక్తిని రగిలించేలా మెప్పిస్తాయి. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ కూడా అదరగొట్టేశారు. నిర్మాణపరంగా కూడా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టి క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చారు. పెద్ది షూటింగ్ నుంచి ఫోటో షేర్ చేసిన చరణ్. మీర్జాపూర్ మున్నా భాయ్తో మాస్ లుక్లో చరణ్ ఏమున్నాడ్రా బాబూ. మొత్తంగా కేసరి చాప్టర్ 2 సినిమాని జలియన్ వాలాబాగ్ ఉదంతం, బ్రిటిష్ ఆఫీసర్స్ చేసింది తప్పు అని ఒక ఇండియన్ లాయర్ కేసు వేసి ఎలా వాదించి గెలిచాడు అనే రియల్ కథతో దేశభక్తి స్ఫూర్తితో తెరకెక్కించారు. గమనిక: ఈ సినిమా రివ్యూ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. జలియన్ వాలాబాగ్ ఘటనను, ఆ తర్వాత జరిగిన న్యాయ పోరాటాన్ని చూపించే ఈ చిత్రం చరిత్రను గుర్తు చేస్తుంది. అక్షయ్ కుమార్ నటన అద్భుతం.